సో టెట్ ఎగ్జామ్స్కి సంబంధించి ఆంధ్ర ప్రదేశ్ టెట్ ఎగ్జామ్ సిలబస్, అలాగే టెట్ ఎగ్జామ్ అప్లికేషన్ ఫామ్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరిగింది. సిలబస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో టెట్ ఎగ్జామ్స్కి సంబంధించి, ఏపీ టెట్కి సంబంధించి సిలబస్ ఏంటి అనేది అయితే మనం చూద్దామండి. సో ఫస్ట్ మనం పేపర్ వన్కి సంబంధించి సిలబస్ చూద్దాము. సో పేపర్ వన్కి సంబంధించి సిలబస్ అనేది చాలా క్లియర్గా ఉంటుందండి. చూడండి, పేపర్ వన్ కోసం ఏపీ టెట్ సిలబస్లో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోజీ, అలాగే language one, language two, mathematics మరియు ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనేటువంటి అంశాలు ఉంటాయి. పేపర్ వన్కి సంబంధించి లాంగ్వేజ్ వచ్చి తెలుగు, ఉర్దూ, హిందీ, కన్నడ, తమిళం మరియు ఒరియా. అలాగే పేపర్ టూకి సంబంధించి లాంగ్వేజ్ వన్కి సంబంధించి లాంగ్వేజ్కి సంబంధించి తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, తమిళం, ఒరియా, సంస్కృతం. సో ఎక్కడైనా సరే మనకి పేపర్ వన్ అనేది ఈ లాంగ్వేజెస్, మన లాంగ్వేజెస్ సంబంధించి ఉన్నటువంటి పేపర్ వన్లో భాష అండి ఇది. ఏపీ టెట్కి సంబంధించి సిడిపి సిలబస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి పిల్లల అభివృద్ధి మరియు బోధనా శాస్త్రం పార్ట్ ఏ. ఈ పిల్లల అభివృద్ధి మరియు బోధనా శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి అనేది అయితే చూద్దాము. అభివృద్ధి పెరుగుదల, అలాగే పరిపక్వత, భావన, స్వభావం, పెరుగుదల మరియు అభివృద్ధి మధ్య తేడాలు, అభివృద్ధి సూత్రాలు మరియు వాటి విద్యాపరమైనటువంటి చిక్కులు, అభివృద్ధిని ప్రభావితం చేసేటువంటి అంశాలు, జీవ సంబంధమైనటువంటి మానసిక, సామాజిక, భావోద్వేగ అభివృద్ధి యొక్క కొలతలు, అలాగే మరియు వాటి పరస్పర మధ్య సంబంధాలు, భౌతిక మరియు అలాగే మోటార్ అభిజ్ఞ, భావోద్వేగ, సామాజిక, నైతిక బాల్యము, తొలి బాల్యము, చివరి బాల్యము, ఇలాంటి అంశాలతో పాటు బోధనా పద్ధతులు, అవగాహన, విచారణ ఆధారితమైనటువంటి అభ్యాసము, అలాగే ప్రాజెక్ట్ ఆధారిత అభ్యాసము, సర్వే, పరిశీలన మరియు కార్యాచరణ ఆధారిత అభ్యాసము, సహకార మరియు సహకార అభ్యాసము, వ్యక్తిగత మరియు సమూహ అభ్యాసము, తరగతి గదిలో అభ్యాసాన్ని నిర్వచించడంలో ఉన్నటువంటి సమస్యలు మరియు ఆందోళనలు, అధ్యయన అలవాట్లు, స్వీయ అభ్యాసము మరియు నైపుణ్యాలను నేర్చుకోవడము వంటివి. సాధారణ మరియు విషయ సంబంధితమైనటువంటి నైపుణ్యాలు, బోధనలో అవసరమైనటువంటి సామర్థ్యాలు మరియు మంచి ఫెసిలియేటర్ ఫెసిలి ఫెసిలియేటర్ లక్షణాలు, అలాగే అభ్యా అభ్యాస వనరులు, స్వీయ ఇల్లు, పా పాఠశాల, సమాజము, సాంకేతికత, తరగతి గది నిర్వహణ, విద్యార్థి ఉపాధ్యాయుడి పాత్ర, ఉపాధ్యాయుని నాయకత్వం యొక్క శైలి, అభ్యాస వాతావరణాన్ని సృష్టించటము, ప్రవర్తన సమస్యలు సంస్థలను.
నిర్వహించడము, మార్గదర్శకత్వము, కౌన్సిలింగ్ శిక్షణ మరియు దాని సంబంధమైనటువంటి చట్టబద్ధమైనటువంటి చిక్కులు, పిల్లల హక్కులు, సమయ నిర్వహణ, అభ్యాసం కోసం అంచనా, అభ్యాసం కోసం అవగాహన మధ్య వ్యత్యాసం ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. నెక్స్ట్ వన్ ఏంటి అంటే అభ్యాసాన్ని అర్థం చేసుకోవడం అనేటువంటి చాప్టర్లో వచ్చేటువంటి అంశాలు. బోధన మరియు అభ్యాసము మరియు అధ్యాపకుడితో దాని సంబంధము, అలాగే సందర్భాలలో అధ్యాపకులు, అధ్యాపకులను సామాజిక, రాజకీయ మరియు సాంస్కృతిక సందర్భాల్లో ఉంచటం, విభిన్న సందర్భాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, సమ్మిళితమైనటువంటి విద్య, బోధనా పద్ధతులు అవగాహన, విచారణ ఆధారిత అభ్యాసము, ప్రాజెక్ట్ ఆధారిత అభ్యాసము, సర్వే పరిశీలన మరియు అభ్యాసము, సహకార మరియు సహకార అభ్యాసము, వ్యక్తిగత మరియు సమూహ అధ్యా అభ్యాసము, తరగతి గదిలో అభ్యాసాన్ని నిర్వహించడంలో ఉన్నటువంటి సమస్యలు మరియు ఆందోళనలు, అలాగే అధ్యయన అలవాట్లు, స్వీయ అభ్యాసము మరియు నైపుణ్యాలను నేర్చుకోవడము, వైవిధ్య తరగతి గదుల వైవిధ్య తరగతి గదుల సమూహంలో అభ్యాసాన్ని నిర్వహించడము, సామాజిక ఆర్థిక నేపథ్యము, సామర్థ్యాలు మరియు ఆసక్తులు, అభ్యాస ఉపాధ్యాయ ఉపాధ్యాయ కేంద్రీకృత మరియు కేంద్రీకృత అభ్యాస కేంద్రీకృత నిర్వహణ యొక్క నమూనాలు, బోధనా సిద్ధాంతము, బ్రూనర్ ప్రణాళిక సంబద్ధమైనటువంటి కార్యకలాపంగా బోధన, ప్రణాళిక యొక్క అంశాలు, అలాగే బోధనా బోధనా దశలు, ప్రీ యాక్టివ్కి సంబంధించి ఇంటరాక్టివ్ మరియు పోస్ట్ పోస్ట్ యాక్టివ్కి సంబంధించినటువంటి అంశాలపైన అవగాహన. నెక్స్ట్ వన్ ఏపీ టెట్కి సంబంధించి పేపర్ టూకి సంబంధించిందండి. గణితము, సైన్స్ సిలబస్, సైన్స్ అండ్ అలాగే మ్యాథ్స్. ఈ మ్యాథ్స్కి సంబంధించి పార్ట్ పేపర్ టూకి సంబంధించిన సిలబస్ చూద్దాము. ఏపీ టెట్కి సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి పేపర్ టూ పార్ట్ ఏకి సంబంధించిన సిలబస్. అంకగణితము, సంఖ్యా వ్యవస్థ, జ్యామితి, కొలత, బీజగణితము, గణాంకాలు, సంభావ్యత, కోఆర్డినేటివ్ జ్యామితి, ఈ అంశాలు అయితే మ్యాథ్స్కి సంబంధించిన సిలబస్ అండి. సైన్స్కి సంబంధించిన సిలబస్ చూసినట్లయితే భౌతిక శాస్త్రం యొక్క భౌతిక శాస్త్రము, జీవశాస్త్రము సంబంధించినటువంటి అంశాలు. ఏపీ టెట్కి సంబంధించి E V S syllabus, environmental social studies paper one part A and బికి సంబంధించిన సిలబస్ అండి. నెక్స్ట్ వన్ లివింగ్ వరల్డ్, జీవిత ప్రక్రియలు, అలాగే సహజ దిగ్విజయాలు, రవాణా మరియు కమ్యూనికేషన్, వృత్తులు మరియు సేవలు, మన పర్యావరణము, మన విశ్వము, ఈ అంశాలతో పాటు ఉత్పత్తి, మార్పిడి మరియు జీవనోపాధి, రాజకీయ వ్యవస్థలు మరియు పాలన, సామాజిక సంస్థ మరియు అసమానతలు, ఇటువంటి అంశాలన్నీ అయితే ఉంటాయండి. ఇప్పటిదాకా చెప్పినటువంటి ఈ సిలబస్కి సంబంధించి ప్రతి దానికి కూడా ఎంసీకి సంబంధించిన ఎంసీక్యూకి సంబంధించి అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఇంపార్టెంట్ బిట్స్ అయినా అవ్వచ్చు. ప్రతిదీ కూడా ఈ సిలబస్లో చెప్పిన ప్రతిదీ చాప్టర్ వైజ్గా అయితే బిట్స్ అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసి వీడియో చేస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. సో అప్లికేషన్స్ అయితే ఆల్రెడీ ప్రారంభమైనాయండి. అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి అయితే దరఖాస్తు చేసుకుంటున్నారు. సో లాస్ట్ డేట్ కూడా లాస్ట్ డేట్ వచ్చేసరికి నెక్స్ట్ నవంబర్ ఇరవై మూడో తేదీ లాస్ట్ డేటు. సో అప్పటి వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎలా అప్లై చేసుకోవాలి అవి కూడా కావాలి అంటే కనుక మెసేజ్ చేయండి, చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్రెడీ దీనికి సం దీంట్లో ఇంతకుముందు జరిగినటువంటి డిఎస్సికి సంబంధించిన వీడియోస్ కానీ, అలాగే డిఎస్సికి సంబంధించిన బిట్స్ కానీ అన్నీ కూడా ఇందులో ఈ ఛానల్లో అయితే ఉన్నాయండి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి బిట్స్ అందులో అయితే ఉంటాయి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి.